కోఠిలో ల్యాబ్ టెక్నీషియన్ అభ్యర్థులు ధర్నా నిర్వహించారు. నియామక పత్రాలు అందించాలని డిమాండ్ చేశారు. ల్యాబ్ టెక్నీషియన్ల ఆందోళనకు రాజ్యసభ సభ్యుడు ఆర్ Krishnaiah మద్దతు పలికారు. కౌన్సిలింగ్ ప్రక్రియ పూర్తయినా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం లేదని అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. ఎంపికైన అభ్యర్థులతో పాటు కార్యాలయం ముందు బైఠాయించారు ఆర్ Krishnaiah. 2 రోజుల్లో అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చేలా చూస్తామని హామీ ఇచ్చారు డైరెక్టర్ రవీందర్ నాయక్.
వీళ్ళంతా తెలుసు సార్, లాస్ట్ టైం చూసిన. వీళ్ళు ఏం చేయరు. కాకపోతే ఏంటంటే పోండి, 10 మంది పోండి, మీరు సార్తో పాటు వెళ్ళండి, మాట్లాడండి. సార్ వెయిట్ చేస్తున్నారు మీకు. ఇప్పటికీ 2 సార్లు పంపించాడు వాళ్ళు పిఏ గారు, కలుస్తాను. అంటే నిలబడతారులే, కూర్చోవడం ఎందుకు?
ఏదో ఒకటి చెప్పి ఇట్లాంటి అనవసరమైన ఇట్లాంటి విషయాలు తీసుకురాకండి దయచేసి.
గవర్నమెంట్ రూల్స్ ఏం చేయొద్దు.
మీరు వేరు కాదు, నేను వేరు కాదు, సార్ వేరు కాదు, మనమందరం కూడా ఒకే మట్టి.
జాబులు ఇచ్చిండ్రు.
వినండి, మీరు మనం అంతా మీరు పట్టుబట్టకూడదు. నేను చెప్తున్నా వినండి, మీ మనిషిగా చెప్తున్నా వినండి. మన ఎలక్షన్ నోటిఫికేషన్, ఆ election model code of conduct రాకముందే మీ పని. మీరు అస్సలు 1% కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీకు నోటిఫికేషన్ గురించి భయం అవసరం లేదు. నోటిఫికేషన్ రాకముందే రేపటి నుంచి ఎనీ టైం అయిపోతుంది. ఈ రోజు కనుక అసెంబ్లీ అయిపోతే రేపటి నుంచి ఎనీ టైం అయిపోతుంది.
వైద్య ఆరోగ్య శాఖలో సెలెక్ట్ అయినటువంటి గ్రేడ్ 2 ల్యాబ్ టెక్నీషియన్స్ 1280 మంది, 84 మంది సెలెక్ట్ అయ్యారు. వారికి వెంటనే పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వాలని ఈ రోజు వందలాది మంది డైరెక్టరేట్ కార్యకర్త డైరెక్టర్ గారిని కలవడం జరిగింది, చర్చలు జరపడం జరిగింది. అయితే ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున రిక్రూట్ చేసేది, చాలా గ్రేట్ విషయం ఇది. 1284 మంది ల్యాబ్ టెక్నీషియన్స్, 5005 మంది నర్సులు, స్టాఫ్ నర్సులు, 500 పైగా డాక్టర్లు, ఇట్లా వైద్య ఆరోగ్య శాఖలో పెద్ద బల్క్ రిక్రూట్మెంట్ అనేది ఎప్పుడు ఇంత పెద్ద మొత్తంలో ఉమ్మడి రాష్ట్రంలో కూడా జరగలేదు. అంత పెద్ద మొత్తంలో జరిగినందుకు నేను ప్రభుత్వాన్ని, ప్రత్యేకంగా మన డైరెక్టర్ గారిని, మంత్రి దామోదర్ గారిని నేను అభినందిస్తున్నా. అయితే ఈ కొద్దిగా ఎన్నికలు రావడం, లోక సెలెక్ట్ అయిన వాళ్ళందరూ దాదాపు 2-3 నెలల నుంచి వెయిట్ చేస్తున్నారు. పంచాయతీరాజ్ కోడ్ రావడం, అన్ని ఎన్నికల కోడ్ రావడం, బై ఎలక్షన్ కోడ్ రావడం తోటి ఆగిపోయింది. ఇప్పుడు డైరెక్టర్ గారు హామీ ఇచ్చాడు, శనివారం లోగా ఎలక్షన్ కోడ్ రాకముందే, ఇక నిర్దిష్టమైన డేటు శనివారం బార్డర్, శనివారం లోగా మీకు అందరికి ఆర్డర్ ఇస్తా అని చెప్పి డైరెక్టర్ రవీంద్ర నాయక్ గారు మంత్రి గారి ఆదేశాల మేరకు హామీ ఇవ్వడం జరిగింది. తప్పనిసరి శనివారం లోపలనే 4 రోజుల లోపల వీళ్ళకి ఆర్డర్స్ ఇచ్చేస్తాం పోస్టింగ్ అని చెప్పి మంత్రి గారు ఆదేశాలు.